హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర వరలక్ష్మి శరత్ కుమార్ నటించిన సివంగి, జీవి ప్రకాష్ నటించిన కింగ్స్టన్, అలాగే బాలీవుడ్ మూవీ షోషా నటించిన క్రేజీ, ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర వరలక్ష్మి శరత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ సివంగి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. మూవీ మొదటి రోజు లిమిటెడ్ థియేటర్ లోనే రిలీజ్ అవ్వగా ఉన్నంతలో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించింది. మొత్తం మీద ఈ మూవీ మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో అయితే డెబ్బై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా కోటికి పైగానే గ్రాస్ ని అందుకుంది. అలాగే అరవై ఐదు లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఎల్వీ బిజినెస్ ఇంకా తెలియాల్సి ఉండగా ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే తమిళ హీరో జీవి ప్రకాష్ నటించిన లేటెస్ట్ మూవీ కింగ్స్టన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, మూవీ మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా కోటికి పైగానే షేర్ అయితే అందుకోగా, అలాగే రెండు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మూవీ భారీ అంచనాల నడుమ రిలీజ్ అయి కూడా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ రెండున్నర కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా కలెక్షన్లు అయితే ఏమాత్రం సరిపోవనే చెప్పాలి. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సోహెల్ షా నటించిన లేటెస్ట్ మూవీ క్రేజీ మూవీ మొదటి వారాన్ని పూర్తి చేసుకుని రెండో వారంలోకి అడుగు పెట్టగా రోజు ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పెద్ద కలెక్షన్ అయితే సాధించలేకపోయింది. మూవీ ఎనిమిదో రోజు నలభై ఐదు లక్షల రేంజ్ లో నెట్ ను మాత్రమే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై లక్షల రేంజ్ లో నెట్ ను మాత్రమే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో నెట్ అయితే అందుకోగా అలాగే ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా కలెక్షన్లు అయితే ఇంకా సరిపోవని తెలుస్తుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన లేటెస్ట్ మూవీ డ్రాగన్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదిహేనో రోజు యాభై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా ముప్పై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పద్దెనిమిది పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా అలాగే పది పాయింట్ సున్నా ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నాలుగున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఐదు పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక పదిహేనో రోజు ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని అలాగే రెండు పాయింట్ తొంభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో అరవై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే పద్దెనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే తొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే ముప్పై పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నూట ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే అరవై మూడు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ముప్పై మూడు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. ఈ మూవీ హిందీలో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేయగా ఈ మూవీ రీసెంట్ గా తెలుగులో డెబ్బై మార్చి ఏడున థియేటర్ లో రిలీజ్ అవ్వగా తెలుగులోను కూడా ఆడియన్స్ నుండి ఎక్సలెంట్ రెస్పాన్స్ ను సొంతం చేసుకొని దుమ్ము లేపే కలెక్షన్లు అయితే దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా అలాగే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఒకటి పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ని అందుకుంటే కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవుద్ది. ఊపు చూస్తుంటే మొదటి వీక్ లోనే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ మూవీ టోటల్ ఇండియా వైడ్ గా ఇరవై మూడో రోజుకు వచ్చేసరికి ఐదు వందల నెట్ కలెక్షన్ మార్కును కూడా అందుకుంది. ఇక ఇండియా వైడ్ గా ఈ మూవీ సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ రెండు వందల పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంలో ఒకటి పాయింట్ డెబ్బై ఒక కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో వారంకి వచ్చేసరికి ఎనభై ఒక్క కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇరవై రెండో రోజు ఆరు కోట్ల దాకా, ఇరవై మూడో రోజు అయితే పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. హిందీ వర్షన్ కాను ఐదు వందల రెండు పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఇండియా వైడ్ గా ఐదు వందల తొంభై ఆరు కోట్ల దాకా గ్రాస్ ను అందుకోగా ఇక ఓవర్సీస్ లో అయితే తొంభై ఆరు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఆరు వందల తొంభై రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకోగా మొత్తం మీద ఈ మూవీ ఇరవై మూడు రోజుల్లో ఏడు వందల కోట్ల గ్రాస్ మార్కు దగ్గరలోకి వెళ్ళింది. ఇక చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిదో రోజు ఐదు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక ఇరవై తొమ్మిదో రోజుకు వచ్చేసరికి నాలుగు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో పంతొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే ఆరు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే ఆరు పాయింట్ తొంభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో మూడు పాయింట్ ఐదు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో రెండు పాయింట్ పదహారు కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే రెండు పాయింట్ నలభై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నలభై నాలుగు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే డెబ్బై మూడు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో నాలుగు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై మూడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే తొంభై నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా పదిహేను పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ చేసుకొని సూపర్ డూపర్ హిట్ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. చూడాలి ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.